హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది తిరుమల శనివారాల్లో మూడో వారం అండి. నేను ఇలా అయితే చేసుకున్నాను. ఎందుకంటే మీకు ఈ వీడియో చాలా లేటుగా పెడుతున్నానండి. ఎందుకంటే మీకు రేపు ఏదైనా ఉపయోగపడుతుందేమో వీడియో అన్నట్టుగా ఈరోజు పెడుతున్నానండి. పండగ సందర్భంగా చాలా ఒక కొన్ని పనులు మా ఇంట్లో పడటం వల్ల మా బాబు కూడా రెస్ట్‌లో లేడండి. ఇక్కడ ఇంట్లో ఎక్కువ ఉండటం లేదు. పనులున్నాయి. ఆయనకు బిజీగా ఉన్నాడండి. అందుకే పెట్టేవాళ్ళు లేక వీడియో ఇలా ఉండిపోయిందండి. కానీ మీకేదన్నా ఉపయోగపడుతుందేమో అన్నట్టుగా నేను ఈ వీడియో తీ తీసి వారం రోజులైనా కూడా మీకు పెడుతున్నానండి. ఇది ఇంకొక వారమే ఉందండి మనకి. ఇంకో వారమే ఉంది. ఎందుకనంటే ఈ వచ్చే వారం అంటే రేపటి వారమే లాస్ట్ అండి. రేపు శనివారం కదా! తిరుమల శనివారాల్లో రేపటి వారం నాలుగో వారం అండి. నేను చేసుకుంది మాత్రం ఇది మూడో వారం అండి. మూడో వారం చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నానండి నేను చక్కగా ఇంట్లో చేసుకుని, మా బాబు చేసుకున్న తర్వాత నేను చేసుకున్నానండి పూజని. పొద్దున్నే లేసైతే ఇలా పనులన్నీ చేసుకున్నానండి. కొంచెం లేట్ అయిందండి ఈరోజు. నేను ఎందుకంటే బ్రహ్మముహూర్తంలోనే లేచి చేసుకుంటానండి ఇవన్నీ. కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి ఇలా పొద్దున ఉదయాన్నే ఒక ఆరు గంటలకు అలా చేసుకున్నానండి. ఈ గడప పూజ మాత్రం నేను ఇలా చేసుకున్నానండి పొద్దున్నే. హెల్త్ బాగోలేకపోయినా కూడా నేను ఎందుకంటే నా గడపలు ముఖ్యమండి. నాకు ఈ పని చేస్తేనే కొంచెం బాగున్నట్టు అనిపిస్తదండి నాకెందుకో. మనం ఇంటి ముందు చక్కగా ఉంటే, మన వాకిలి అందంగా ఉంటే, మంచి ముగ్గేసుకుంటే మనకెంతో బాగున్నట్టేనండి. ఇంట్లో అందరికీ ఉంటాయండి బాధలనేయి. ఎవ్వరికైనా పెద్దవాళ్లకు ఉన్నంత వాళ్ళకి ఉన్నంత ఉంటాయి, లేని వాళ్లకు లేనంత ఉంటుందండి. అలాగని చెప్పి ప్రతి గడప కూడా కళకళలాడాలనేదే నా ఉద్దేశం అండి. ఆ తర్వాత దేవుడి గదిలోకొచ్చి చక్కగా నేను పూజనైతే చేసుకున్నానండి. తులసమ్మకు దీపం పెట్టేశానండి. ఇంకా వీడియో లెంతీ అవుతుంది కదా మీకన్నట్టు మా అబ్బాయి కలిపాడో లేదో చూడాలండి ఇందులో. చూడండి, ఇలా అయితే నేను ఆ రోజు స్వామివార్లకు అభిషేకం చేసుకున్నానండి. మంచిగా ప్రతిరోజు చేస్తానండి నేను. మీరు ప్రతిరోజు చేస్తారా స్వామివారికి అభిషేకము అన్నట్టు నన్ను ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటారండి. నేను ప్రతిరోజు కూడా చేస్తానండి స్వామివారిని. ఎందుకంటే కొంచెం పెద్ద విగ్రహం కదండి ఇది, కొంచెం పెద్దది కదా, మూడు అంగుళాల కంటే కొంచెం పెద్దది కదండి. కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలండి. బొటనవేలు సైజ్ అయితే పర్వాలేదండి, కానీ ఇది మాత్రం ప్రతిరోజు చేస్తానండి నేను. మా ఇంటి కులదైవం కాబట్టి శనివారం రోజున మేము ప్రతిరోజు చేస్తామండి. శనివారం నాకు ఇంకా ప్రత్యేకమండి. శుక్రవారం, శనివారం నాకు చాలా ప్రత్యేకంగా చేసుకుంటా అండి. స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత చక్కగా అలంకరించుకోవాలండి. ముందు దీపారాధన చేసేసి ఆ తర్వాత అభిషేకం చేసి స్వామివారికి అయితే చక్కగా విరజాజి పూల మాల తెచ్చాడండి మా వారు. విరజాజి పూలు చాలా దొరకడం లేదండి స్వామివారికి.
కానీ ఆ రోజు తెచ్చారండి మా వారు. తెస్తే నాకైతే ఇలా తృప్తిగా మాల వేసుకోవాలి స్వామికి అన్నట్టే ఉంటదండి. ఇలా రెండు చేతులతో ఆయన మెడలో మాల వేయటం నా అదృష్టంగా భావిస్తానండి. నా ఈ చిన్న ఇంట్లో నేను చేసుకునే పూజని మీకు చూపెట్టి ఇంకా ఆనందపడతానండి నేను. ప్రతి ఇంట కూడా స్వామివారు ఇలా పూజింపబడాలనేదే నా కోరికండి. ఎందుకంటే ఎవ్వరి కమ్యూనిటీలో వాళ్ళు చక్కగా పూజలు చేసుకుంటారండి. వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో చేసుకున్నప్పుడు మన ఇంట్లో కూడా చక్కగా మగవాళ్ళు, ఆడవాళ్ళు ఫ్యామిలీ కలిసి చేసుకుంటే మంచిదండి. కానీ అందరూ వినరు కదండీ! అందరూ పూజలు చేయరు. అందరికీ వీలవ్వదు మగవాళ్ళకండి చేసుకోవడము. మగవాళ్ళు చేస్తే మంచిదంటండి. ఇంటి యజమాని చేస్తే చాలా మంచిదంటండి ఇంటికి. అందుకే చాలామంది పూజలు నేను చూస్తానండి. చాలామంది చేస్తే చూసి ఆనందపడుతూ ఉంటాను. అలా నా కొడుకు తిరుమల శనివారాలు చేసుకుంటే ఆ వీడియోని మీరు చాలా ముందుకు తీసుకెళ్లారండి. చాలా thank you అండి. ఆ వీడియోని ఇంత ముందుకు తీసుకెళ్ళినందుకు. మా బాబు అయితే ఎంత నిష్టగా చేశాడండి. భగవంతుడు ఉన్నాడండి. ఎందుకంటే మనం నమ్మి చేసుకుంటామండి. నమ్మి చేసుకున్నప్పుడు ఏ వీడియో అయినా అది నమ్మి చేసుకుంటే భగవంతుడు ముందుకు తీసుకెళ్తే పర్వాలేదండి. తీసుకెళ్ళకపోయినా నేనేం బాధపడనండి. ఎందుకంటే భగవంతుడికి చేశామండి మనము. మన మనసుతో చేసింది ఆ భగవంతుడు ఏం చేసినా, ఏదిచ్చినా సరే అండి. నాకు, నాకు మాత్రం ఏడుకొండల స్వామి అంటే ఎంత ప్రాణమో మీకు కూడా తెలుసండి. ఇలా అలంకరించుకున్నా అండి. ఈ పసుపు పువ్వులైతే చక్కగా దొరికాయండి. పసుపు పువ్వులు మా వదిన గారు పంపించారు నాకు. ఈ తులసి కూడా పంపించిందండి. చక్కగా అవన్నీ పెట్టుకొని పూజ చేసుకున్నానండి. స్వామివారికి ఈ పసుపు పూలతో పూజ చేస్తే చాలా మంచిదంటండి. పసుపు అంటే చ- స్వామివారికి ఈ పసుపు అనేది ఇష్టం అంటండి. ఆ కలర్ పూలతో చేస్తే చాలా మంచిదంట. ఎవరన్నా ఇంట్లో ఉంటే చక్కగా స్వామివారికి తెంపి పెట్టండి. ఎంత అందంగా ఉన్నాడోనండి. మనము మామూలుగా చూసుకున్నప్పుడు, నేను పూజ చేసుకొని చూసుకున్నప్పుడు స్వామివారు కళకళలాడుతూ ఉంటారండి. ఇలా అన్ని మందార పూలు కూడా పంపించారండి. మ- మందార పూలు అన్నీ కొన్ని పూలు పంపిస్తే ఇలా పెట్టి చక్కగా పూజ చేసుకుంటున్నానండి నేను. ఆ మందార పూలు కూడా ఎంత తాజాగా ఉన్నాయండి, ఎర్రగా. ఆ లక్ష్మీదేవికి పెట్టానండి ఒకటి. స్వామివార్లకు పెట్టి దండం పెట్టుకున్నా అండి. శివయ్యకు కూడా పెట్టానండి. అటు చక్కగా మాల వేశాను. పైనుంచి రాదండి శివయ్యకు, పెద్ద మాల ఉండాలండి. అటు కూడా పెట్టాను. చక్కగా అంతా ఇలా పూజ గదిని మనం చక్కగా అలంకరించుకోవాలండి. ప్రతిరోజు కూడా స్వామివారికి ధూపం, దీపం నా గూట్లో, నా మందిరంలో ఎప్పుడూ కూడా వెలుగుతూ ఉండాలనేది నా కోరికండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్వామివారికి మళ్ళీ ధూపం ఇస్తానండి నేను. ముందు నేను దీపారాధన చేసినప్పుడు దీపాలకు ధూపం ఇచ్చుకొని, ఆ తర్వాత స్వామివారిని అభిషేకం చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ పెడతానండి ధూపం పెట్టాలండి చక్కగా. ఇలా ధూపం సువాసనగా మన ఇంట్లో పొద్దున్నే చేసుకునే పూజనండి సువాసనగా ఉండేలా చూసుకోండి. ప్రతి ఇంట కూడా వీలైతే, మీకు వీలైతేనే చూడండి. నేను చెప్పినట్టు మీరు చేయాలని ఏమీ లేదండి. మీ ఇంటి పరిస్థితులు మీకుంటాయి, అవి చూసుకొని చేసుకోండి.
అలాగని చెప్పి నేను చెప్పాను కదా అని చెప్పి మీరు బాధపడకూడదండి. ఇది చేయాలి, అది చేయాలా అని అనుకోకండి. మీకు ఎలా వీలుంటుందో మీ ఇంట్లో స్వామివారికి అలాగే పూజను చేసుకోండి. కానీ ఈ పిండి దీపారాధన మాత్రం చేయండి. ప్రతి శనివారం కూడా ఈ నాలుగైదు వారాలు అంటే నాలుగు వారాలు, ఐదు వారాలు వచ్చాయి కానీ ఐదో వారం చేయకూడదండి. పర్వాలేదు. మామూలుగా నేనేంటంటే దీపాలు తర్వాత పెట్టకూడదని కాదండి, తర్వాత రోజులు పెట్టకూడదని కాదు. ఇవి తిరుమల శనివారాలండి. అందుకే నాలుగు వారాలని చెప్తున్నానండి. తర్వాత కూడా ప్రతి వారం కూడా పెట్టుకుంటే మంచిదేనండి. తిరుమల శనివారాల్లో కుదరని వాళ్ళు తర్వాత శనివారం పెట్టుకుంటారు. ఏంటి ఏమీ పర్వాలేదండి. కాకపోతే తిరుమల శనివారాల్లో మేము పెట్టుకోలేదే దీపం అనుకునేవాళ్ళు రేపు మాత్రం లాస్ట్ శనివారం అండి. అందుకే మీరు త్వరగా లేచి మీ ఇంటి పనులు ముందు రోజే కాస్త కొంచెం ముగించుకొని, ఎక్కువ ఉంటే డీప్గా ఇంట్లో చేసుకొని లేచినప్పుడు త్వర త్వరగా చేసుకోవడం చేసుకొని తులసమ్మ దగ్గరైనా వెలిగించండి. ఇంట్లో ప్రాబ్లం అయితే తులసమ్మ దగ్గర వెలిగించండి. చక్కగా తులసమ్మ దగ్గర మీరు ఏదన్నా డేట్లో ఉంది ప్రాబ్లంలో ఉంటే మీ వారితోనన్నా వెలిగించమని చెప్పండి. పిల్లలున్నా వెలిగించవచ్చండి, ఏమీ పర్వాలేదు. బాగోలేనప్పుడు పిల్లలైనా వెలిగించవచ్చండి. తులసి కాడ వెలిగించండి. రెండు దీపాలు పెట్టుకోండి చక్కగా. తిరుమల శనివారాల్లో స్వామివారికి బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మం మంచిదంటండి అందరూ అంటున్నారు. కాబట్టి మీరు కూడా చేసుకోండి అనేదే నా మనవండి. నేను చేసుకుంటున్నాను కదా, ఇలా పంచముఖి ఆయిల్ వాడతానండి నేను. నెయ్యి లేకుండా ఉంటే ఆ ఆయిలే వాడతానండి. నెయ్యి మాత్రం ఉంటే మీరు నెయ్యి పోసుకోండి. చక్కగా నేతి దీపారాధన చేయండి స్వామివారికి. పిండి దీపారాధన నేను చేసేటప్పుడు చూపెట్టలేదండి మీకు, ఎందుకంటే ఇంకా లెంతీ అయిపోతుంది వీడియో అని చెప్పి ఇలా రెండు దీపాలు ఎలా పెట్టుకున్నాను చూడండి. ఆ స్వామివారు ఇచ్చిన ఏ వెండి ప్లేట్ అయినా మట్టిదైనా ఏదున్నా కూడా మీరు ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన తమలపాకులు పెట్టుకొని ఈ రెండు దీపాలు అయితే పెట్టి చిన్న బెల్లం ముక్క పెట్టుకోండి చాలండి. అంతకంటే స్వామివారికి మీ మనసును చూస్తారు కానీ మీ ఇంట్లో లేనిది కూడా చూస్తారండి. స్వామివారు అన్నీ కనిపెట్టుకునే ఉంటారండి. కానీ లేని వాళ్ళు బాధల్లో ఉన్నట్టయితే ఈ దీపాన్ని పెట్టి మీ కోరికను చెప్పుకోండి మంచిగా. ఉన్న వాళ్ళైతే మనకి ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని చెప్పి స్వామివారిని కోరుకోండి. ఎప్పుడూ కూడా తరగకూడదు. మీ బాధ బాధలు మీ చుట్టుముట్టుకి వచ్చినా కూడా మీకు తట్టుకునే శక్తి కావాలి. భగవంతుడు ఇంతో అంతో సిరిని ఇచ్చినప్పుడు అది మన దగ్గర ఉండాలి అని మనశ్శాంతిగా మొక్కుకోండి. మీరు కూడా పెట్టుకోండి. మనకు అన్ని ఆపదలు లేకుండా ఉంటే, ఏదన్నా బాధలు లేకుండా ఉంటే దా స్వామివారికి దీపం పెట్టకూడదు, బాధల్లో ఉన్నవాళ్లే పెట్టాలి అనేది లేదండి. అందరూ కూడా పెట్టుకోవచ్చండి. ఉన్నవాళ్ళు మనకు కరువు కాకూడదు, ఇది ఉన్నట్టే ఉండాలి. భగవంతుడా నువ్వు ఇచ్చిన దాంట్లో నీకు కొంచెం మేము మా మనసుతో ఈ దీపం పెడుతున్నాం అనుకోండి. అందరూ కూడా కోరుకొని పెట్టుకోండి. కష్టంలో ఉన్న వాళ్ళైతే వాళ్ళ కష్టాన్ని ఈ దీపంతో చెప్పుకుంటారండి. దీపాన్ని వెలిగించి మన కష్టాన్ని ఈ దీపంతో చెప్పుకోవాలండి. ఇలా నేను పసుపు ఒత్తులు పెట్టానండి. అందులో పసుపు ఒత్తులు మనకు దొరుకుతాయండి, పూజా సామాన్ స్టోర్లో దొరుకుతుందండి పసుపు ఒత్తులు.
వాటిని తులసి ఒత్తులు అంటారంటండి. తులసి ఒ- ఒత్తులని రాసి పెట్టుందండి దాని మీద. అలా అది పసుపు కలర్లో ఉన్నాయండి. చక్కగా ఆ ఒత్తులు పెట్టానండి. రెండు రెండేసి పెట్టానండి. ఇటు రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేశానండి. ఏడు ఒత్తులు ఎందులో కూడా పెట్టలేదండి ఈసారి. లాస్ట్ వారం పెడతానండి ఏడు ఒత్తులు. ఏడు దీపాలైనా పెట్టుకోవచ్చండి మీరు. మనకి ఎందుకంటే తిరుమల శనివారాల్లో ఏడు దీపాలు పెట్టి కూడా చేసుకోవచ్చండి. మీరు వ్రతం చేసుకున్నట్టు కూడా రేపు సంతోషంగా ఏడు పెట్టొచ్చు. రెండు తర్వాత ఎన్నైనా పెట్టుకోండి మీరు, కానీ ఒక్క దీపం పెట్టకండి. ఒకటి మాత్రం మామూలుగా ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఒకటి నేను పెడతాను, మామూలుగా ఉన్నప్పుడు పెట్టుకోండి. రేపు తిరుమల శనివారాల్లో జంటగానే పెట్టండి దీపాలు మాత్రం. పెట్టి చక్కగా ఇలా మనం వెలిగించి మన కోరికనైతే పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు చల్లి మన కోరికనైతే చెప్పుకోండి. మనకి ఎటువంటి బాధ ఉన్నా స్వామివారికి, స్వామివారంటే ఇష్టం ఉన్నవాళ్ళు, పూజ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఈ వీడియోలు చూడండి. ఎందుకంటే మనకి ఇష్టం లేనిది ఏ వీడియో చూసినా మనకు నచ్చదండి. స్వామివారంటే ఇష్టం లేని మనుషులే లేరండి. చాలా మట్టుకి స్వామివారంటే కొందరికి ఇష్టం ఉంటుందండి. అందుకనే వాళ్ళకి చెప్తున్నానండి, మీకు స్వామివారంటే ప్రేమ ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళు మాత్రం ఈ దీన్ని కన్నులారా చూడండి. మనము చేయకపోయినా చేసిన దాన్ని చూసి అయ్యో వాళ్ళు చేశారు కదా అని చూసి ఆనందించండి, పర్వాలేదు. మీకు బోర్ కొడితే స్కిప్ స్కిప్ చేసన్నా మీరు అక్కడక్కడన్నా చూడండి నా వీడియోని. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైపోతుందండి. ఎందుకంటే మీరు ముందుకు తీసుకెళ్తారండి నా వీడియోలు. నేను అంతగా చెప్పనవసరం లేదు. మీకు నచ్చితే మాత్రం మీరు ఖచ్చితంగా నా వీడియోలు ముందుకు తీసుకెళ్తారండి. నచ్చకుండా ఉంటే చూడరని నాకు కూడా తెలుసండి. ఎందుకంటే వీడియో మీకు నచ్చేలాగే పెడతానండి. నేను పూజ చేస్తూ మీకు నచ్చేలాగే పెడతాను. స్వామివారికి నచ్చి ఆ వీడియో ముందుకెళ్తే నాకు అంతే చాలండి. ప్రతి వీడియో కూడా కోరికతోనే చేస్తానండి. కానీ అన్ని వీడియోలు ముందుకు పోవాలని రాసిపెట్టి ఉండొద్దా అండి? నాకు నాకు ఉండాలి కదా ఆ యోగం అనేది. ఆ యోగం అనేది ఉంటే మీరు నేను ఏమీ చేయలేనండి. ఆ స్వామివారే చేస్తారు. నాకేదన్నా ఉంటే స్వామివారి మీద నమ్మకం అండి. ఇలా చక్కగా మందార పూలు పెట్టుకొని, నాకు ఏమైనా కొనుక్కున్న పూల కంటే ఇంట్లో పూసిన పువ్వు అంటే చాలా ప్రేమ అండి నాకు. మన ఇంట్లో పూస్తుంది కదా, ఆ పువ్వుతో పూజ చేసుకొని ఇలా తులసి చూడండి చక్కగా పెట్టుకుంటున్నానండి. తులసి చాలా దొరికింది ఈరోజు. స్వామివారికి పెట్టి ఈ దీపానికైతే పెట్టానండి. చక్కగా వెండి ప్లేట్లో రెండు దీపాలు వెలుగుతుంటే ఎంత కళకళగా ఉన్నాయో చూడండి ఆ దీపాలు.
ఇలా దీపాన్ని మనం చక్కగా అలంకరించుకోవాలండి. దీపాలు పెట్టిన తర్వాత దీపాన్ని అలంకరించుకోవటమే మంచిదండి. మనం ఏంటంటే మన లక్ష్మి అండి, దీపం అంటే లక్ష్మి. దీపాన్ని చాలా అలంకరించుకోవాలండి. నేను ఇటు పూజ చేసి ఇటు అలంకరించుకునేటప్పటికి నా నాయి కుందులు కొంచెం చిన్నవి కదండి, అవి కొండెక్కుతూ ఉంటాయండి. నూనె చూసుకోకుండా ఉంటే ఒక్కొక్కటి కొండెక్కుతూ ఉంటాయండి ఒత్తులు నాయి. అవి విష్ణు చక్ర నామాల ఒత్తులండి అవి. ఆ ఒత్తులు వెలిగించినప్పుడు ఇంకా చూసుకోకుండా ఉంటే ఒక ఒత్తి నిండుకుందండి. అందుకనే ఇంకొకటి వెలిగించానండి. మళ్ళీ వెలిగించాను నూనె పోసి. ఇలా కళకళలాడుతూ ఉంటుందండి పూజ గది. మనం ఎప్పుడూ కూడా దీపాన్ని అన్ని పూలతో, ఏ పువ్వులుంటే ఆ పువ్వులండి. పువ్వులే లేకుండా ఉంటే బాధపడకండి, పర్వాలేదు, ఏమీ పర్వాలేదు. పువ్వులే ఉండాలని ఏమీ లేదండి. అవి లేకపోయినా కూడా ఇంట్లో పిండి రెడీగా లేకుండా ఉంటే కొన్ని బియ్యం నానపెట్టండి. రెండు గంటల ముందు నానపెట్టి చలిమిడి బియ్యం చేసుకొని దాంట్లో నీళ్ళైనా పాలైనా చూసుకుంటూ పోసుకోండి. అవి త్వరగా జారుడైపోతాయండి. కొంచెం అరటిపండు ఉంటే కూడా పెట్టి దగ్గరికి తీసుకోండి, ఏమీ కాదు. నేను అరటిపండుతో చేసింది మీకు ఎప్పుడన్నా చూపెడతానండి. నేనంటే నాకొచ్చు కాబట్టి చేసుకుంటాను. ఎవరైనా పిల్లలు ఎవరైనా తెలుసుకొని వాళ్ళు ఉంటే మాత్రం నీళ్ళు ఎక్కువగా పోసుకోకండి. అరటిపండు ఉంటే ముందు పిసకండి. అది తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత పిండి అదే దీపంలాగా చక్కగా కుంది చేసుకోవచ్చండి. ఒకవేళ బాగా జారుడైపోతే ఏదన్నా మట్టి కుంది ఉంటే అది జారు జారుడవుతున్న పిండిని ఆ మట్టి కుందులో పెట్టండి. మట్టి కుందుల్లో పెట్టుకొని పెట్టుకోవచ్చండి దీపాలు. ఇంకా దీపం షేప్ వచ్చేస్తుంది అందులో పెట్టేస్తే. మనము మట్టి కుందులు ఉంటాయి కదా మీ దగ్గర, అందులో పెట్టేయండి. లేదన్నా ఇంట్లో ఏదన్నా చిన్న గిన్నె ఉన్నా స్టీల్దైనా ఇత్తడిదైనా అందులో పెట్టేయండి సప్పుడు చేయకుండా. ఎందుకంటే అది జారుడైపోతే ఇంకా దీపానికి రాదండి. అందుకనే మీరు అలా పెట్టుకోండి, ఏమీ పర్వాలేదు. ఒక గిన్నె ఏదన్నా ఇత్తడిదైనా స్టీల్ది అయినా ఉంటే అందులో పెట్టేసి రెండు దీపాలు వెలిగించుకోండి, పర్వాలేదు. జారుడైనా అందులో షేప్ వచ్చేస్తుంది. ఒత్తి వేసి వెలిగించి చక్కగా ఇలా నేను మంగళహారతి ఇస్తున్నానండి. లాస్ట్కి నాకు ఈ మంగళహారతి అంటే చాలా ఇష్టం అండి. స్వామివారికి దీపం ధూపం పెట్టి కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయ ఎప్పుడైనా కొబ్బరికాయ కంపల్సరీ కొట్టాలండి. తిరుమల శనివారాల్లో మాత్రం మర్చిపోకుండా దీపం దీపం పెట్టినప్పుడు కొబ్బరికాయ కొట్టండి. మామూలుగా ఉన్నప్పుడు ఉంటే కొట్టండి, లేకుండా లేదు. తర్వాత మాత్రం నేను కొద్దిగా వడపప్పు, బెల్లం, పాలు వేడి చేసి అందులో కాస్త తేనెను పెట్టి స్వామివారికి పెట్టానండి. నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టానండి. చూడండి, ఇలా అయితే నా పూజనైతే పూర్తి చేసుకున్నానండి. అంతా కళకళలాడేలాగా స్వామివారిని ఇంకా బాగా చేసుకోవాలని ఉందండి. కొన్ని పరిస్థితుల వల్ల నేను వీడియోలు లేటుగా పెడుతున్నాను. నేను కూడా మాట్లాడి కొన్ని వీడియోలు పెట్టడం లేదండి. కొంత బిజీగా ఉంది. కొన్ని పనులు పెండింగ్గా ఉండిపోయాయండి అవి. అందుకనే చేయాల్సి వస్తుందండి. ఆ పనులు కొంచెం తీరికైపోతే తర్వాత వీడియోలు మీకు ఇంకా పెడతానండి. మంచి మంచి వీడియోలు వస్తాయండి, చూడండి. ఎందుకనంటే నేను బయటికి వెళ్ళి కూడా కొన్ని వీడియోలు చేయాలనుకుంటున్నానండి. గుళ్ళ దగ్గర కూడా దీపారాధన చేస్తూ పెడతానండి. పిండి దీపాలు ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళు చాలా ఉన్నాయండి వరంగల్లో, పెడతానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నా వీడియోని మాత్రం చక్కగా మీరు ముందుకు తీసుకెళ్ళాలండి. నా వీడియోని మాత్రం ఇలా ధూపం పెట్టడం మాత్రం మర్చిపోకండి. స్వామివారికి చివర్లో పెట్టేది ధూపం అండి. అందులో కాస్త దశాంగం వేయండి. ఇంకేదన్నా జవ్వాది ఉంటే వేయండి. అది ఏమీ లేకపోయినా సాంబ్రాణితోటి కప్స్ దొరుకుతాయి కదండి. స్వామివారికి నిండుగా ధూపం కావాలండి. లాస్ట్లో పెట్టేది మాత్రం ధూపం అండి. మర్చిపోకుండా స్వామివారికి మాత్రం నేనైతే ప్రతిరోజు పెడతానండి. పెట్టి బయట తులసమ్మ దగ్గర పెట్టేస్తానండి. ఇంట్లో ఏదన్నా పిల్లలకి ప్రాబ్లంగా ఉంటుందండి, అంతా పొగ నిండుకుంటుందండి ఇంట్లో. అందుకనే బయట తులసమ్మ దగ్గర పెడతా అండి. కాసేపు స్వామివారి దగ్గర నుంచి ఇలా కళకళలాడుతూ నా నిండుగా పూజనైతే నేను తిరుమల శనివారాల్లో పూజనైతే ఇలా చేసుకున్నా అండి. రేపు కూడా చేసుకొని మీకు మంచి వీడియో పెడతానండి. కొంచెం లేటుగా వచ్చినా ఏమీ అనుకోవద్దండి. మీరు మాత్రం సరోజిని వీడియోలు ఎందుకు రావట్లేదు అని ఎవరికైనా అనిపిస్తుందండి. మీకు ఎవరికైనా నేను గుర్తుంటే నాకు ఒక కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. వీడియోలు పెట్టడం లేదు అని అని చెప్పి ఎవరైనా అడుగుతారేమో అనుకున్నానండి. అప్పుడప్పుడు పెడతానండి వీడియోలు. అందుకనే నేను లేటుగా పెడుతున్నానని ఎవరైనా నాకు కామెంట్లో రాస్తారేమో అని చూశానండి. ఎవరు కూడా గుర్తు చేయలేదు. పర్వాలేదండి, మీరు గుర్తు చేయకపోయినా నాకు ఒక లైక్ ఇస్తారండి. అది నేను మీకు గుర్తున్నట్టు లెక్క అని నేను అనుకుంటానండి. మీరు లైక్ ఇస్తే. ఇలా అమ్మవారిని అయితే పైన స్టెప్లో పెట్టుకున్నానండి. ఇలా మందిరాన్ని కళకళలాడేలాగా బంతి పూలతో అలంకరించి ఉంచాను. ముందు పండక్కి పెట్టుకున్నాను కదండి, అవన్నీ పువ్వులు గింత కూడా వాడిపోలేదండి, ఇంకా ఉన్నాయి పువ్వులు. అవి కూడా పెట్టేసి చక్కగా దండ పెట్టుకున్నానండి. గూట్లో మాత్రం ఇలా నేను నా మందిరాన్ని నా మందిరాన్ని అనుకోండి, గూడును అనుకోండి, ఏదైనా కూడా నేను ఇలా అలంకరించుకొని తృప్తిగా చూసుకోవడమే నా పనండి. ఎటువంటి పనైనా ఉంటుందండి ఇంట్లో, ప్రతి ఇంట్లో అన్ని పనులు ఉంటాయండి. ఒక్క పూజ అనే కాదండి, వేరే వేరే పనులు కూడా ఉంటాయి. ఇల్లు అన్నాక అవన్నీ కూడా నేనే చూసుకోవాలండి. ఎందుకంటే మా వారు నేను కలిసి చూసుకుంటామండి. అప్పుడు కొంచెం పనుంటే నేను తర్వాత పెడదాంలే నాన్న వీడియో కదా! తర్వాత పెడదాం ఈ పనులు చూసుకుందాం అన్నట్టుగా మా అబ్బాయికి నేను చెప్పుకుంటే కొంచెం లేట్ అయిందండి. వీడియో మాత్రం లేటుగా వస్తుందండి మీకు. అప్పుడు ఆ వారం చేసుకున్న వీడియో ఇప్పుడు పెట్టింది కదా అని చెప్పి మీరు ఏమీ అనుకోకూడదండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి. లేకుండా ఉంటే పర్వాలేదండి. వీడియో వాచ్ చేసినందుకు thank you. Thank you.